డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా అమలాపురం ఎస్కేబీఆర్ కాలేజీ వద్ద నుండి యూనిటీ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించి అందులో ముఖ్య అతిథిగా ఎంపీ హరీష్ బాలయోగి పాల్గొని మీడియాతో మాట్లాడుతూ రేపటి రాబోయే తరాల్లో ఇప్పటి విద్యార్థిని విద్యార్థులు ఒక ప్రత్యేక ప్రాధాన్యత చేకూర్చే విధంగా విద్యార్థిని విద్యార్థులతో పాటు యూనిటీ మార్చిలో ఎస్కేబీఆర్ కాలేజీ దగ్గర నుండి గడియార స్తంభం సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, municipal commissioner Nirmal Kumar, Manepalli Ayyaji Vema, Chikkala Ganesh, Nalla Pavan, Makineedi Purnima, Bonam Sattibabu తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నూట యాభైవ జయంతి యూనిటీ మార్చ్ రా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదే విధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్ లోని కూడా, పార్లమెంట్ లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య అదే ఆలోచన ఒకటే, అందరినీ కూడా యూనిటీగా ఆనాడు ఆ మహనీయులు ఐరన్ ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఈ రోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరూ కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈ రోజు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈ రోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది.
ఎస్కేబిఆర్ కాలేజ్ నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ, మనందరం కలిసి రేపన్నాడు మన దేశాన్ని ప్రత్యేకంగా రేపు ఒక డెవలప్ నేషన్ చేయాలంటే యువ ఇక్కడ ఇక్కడ ఉన్న యువత కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే రేపు యువతతోనే మార్పు వస్తుందని చెప్పి మనందరం కూడా మనందరం కూడా భావిస్తాము. అదే విధంగా మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన education and I T minister Shri Nara Lokesh గారు కూడా అందరూ ఆదేశాల మేరకు ఇది మనం గణనీయ ఇది ఒక విజయవంతంగా చేయాలి. మన అందరిలోని ఒక ఐక్యత మనం తీసుకొచ్చే బాధ్యత మనందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఖచ్చితంగా ఇది ఒక విజయవంతం చేస్తామని కూడా తెలియపరచుకున్నాను.